Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వద్దకు వచ్చి ఫిబ్రవరి 18, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించినటువంటి రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ ఏదైతే ఉందో, ఈ ఎంబసీ వాళ్ళు ఈ నెల 20వ తారీఖున అంటే రానున్నటువంటి గురువారం రోజున మధ్యాహ్నం 12 గంటలకి ఓపెన్ హౌస్ నిర్వహించనున్నారు. మన ఎంబసీ యొక్క అంబాసిడర్ అయినటువంటి ఆదర్శ స్వైక గారితో ఈ ఓపెన్ హౌస్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఓపెన్ హౌస్లో ఎవరైనా పాల్గొని వారి యొక్క సమస్యల్ని చెప్పుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే ఇందులో పాల్గొనాలంటే తప్పనిసరిగా ముందస్తుగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే రిజిస్ట్రేషన్ అదే రోజు ఉదయం 11 గంటలకు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైనా ఇందులో పాల్గొనాలంటే అదే రోజు ఉదయం 11 గంటలకి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన ప్రాసెస్ అది నేను తర్వాత వీడియోలో మీకు తెలియజేస్తాను. కువైట్లో రంజాన్ మాసం అయితే కనుక ప్రారంభం కానుంది మార్చి 1వ తారీఖు నుంచి. అయితే రంజాన్ మాసం ప్రారంభమైన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉంటాయో వాటి యొక్క పని వేళలు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి చాలామంది ఒక సందేహం అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన గవర్నమెంట్ ఏదైనా సర్క్యులర్ని జారీ చేసింది. సో మార్చి 1వ తారీఖు నుంచి ఈ రంజాన్ మాసంలో పని వేళలు ఏ విధంగా ఉంటాయంటే ఉదయం 8:30 గంటలకి స్టార్ట్ అవుతుంది. 10:30 గంటల వరకు అటెండెన్స్ అనేది కొనసాగుతుంది. అంటే ఆ టైంలో ఎప్పుడైనా సరే వాళ్ళు రావచ్చు డ్యూటీకి. వాళ్ళు ఎంచుకున్నటువంటి స్లాట్ ప్రకారం 8:30కు వచ్చిన వాళ్ళు 9:30కి, 10కి, 10:30కి వాళ్ళ ఇష్టం, ఎప్పుడైనా రావచ్చు. డ్యూటీకి వచ్చినప్పటి నుంచి 4 నుంచి 5 గంటల వరకు అయితే కనుక వాళ్ళకి డ్యూటీ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మధ్యాహ్నం 2:30కి క్లోజ్ అవుతుంది. అంటే ఉదయం 8:30 నుంచి మధ్యాహ్నం 2:30 వరకు ఆఫీసులు అయితే కనుక ఓపెన్లో ఉంటాయి. అయితే అక్కడ షిఫ్ట్లు అయితే కనుక ఉంటాయి కాబట్టి వాళ్ళు ముందుగా వచ్చిన ఉద్యోగస్తులు ముందుగా వెళ్ళిపోతారు, లేటుగా వచ్చిన వాళ్ళు లేటుగా వెళ్తారు. అలాగే సాయంత్రం కూడా పని వేళలు అయితే కనుక ఉంటాయి. సాయంత్రం వచ్చి 6:45 నుంచి రాత్రి 11 గంటల వరకు పని వేళలుగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా రంజాన్ మాసంలో ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉంటాయో వాటి యొక్క పని వేళలు ఏ విధంగా ఉంటాయి, ఆ సమయాల్లో మాత్రం మనం మనకు కావాల్సిన పని చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే సాయంత్రం పూట ఇంకా రంజాన్ మాసం అన్నప్పుడు తెలుసు కదా మీకు అందరికీ, ఇంక ఈ ప్రార్థనలు అవి ఉంటాయి కాబట్టి క్లోజ్ అయితే ఉంటుంది. ఉదయం 8:30 నుంచి మధ్యాహ్నం 2:30 వరకు, సాయంత్రం 6:45 నుంచి రాత్రి 11 వరకు ఆ సమయాల్లో మాత్రమే అవి ఓపెన్లో ఉంటాయి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది చాలా రోజులుగా మనల్ని ఒక డౌట్ అయితే అడగడం జరుగుతుంది, అన్న ఫింగర్లు పడ్డ వాళ్ళు మళ్ళీ కువైట్కి రావచ్చంట కదా అని చెప్పేసి. గతంలో దానికోసం మనం స్పెషల్గా ఒక లైవ్ కూడా పెట్టి చెప్పడం జరిగింది, అలా రావడానికి కుదరదండి. సో అది ఎన్నేళ్ళైనా సరే అలాగే ఉంటాయి ఫింగర్స్, 5 ఏళ్ళైనా 10 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా సరే అలాగే ఉంటాయి అని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. వాళ్ళ డౌట్ ఏంటంటే ఎవరో ఒక వీడియోలో చెప్పారండి, మాకు 5 సంవత్సరాలు దాటితే వచ్చేయచ్చు అని చెప్పేసి చెప్పారు అతను, మరి మీరు ఎందుకు ఇలా చెప్తున్నారు అని చెప్పేసి. సో నేనైతే కనుక కరాఖండిగా చెప్పాను, నాకైతే కనుక అలాంటి న్యూస్ తెలియదండి. కంపల్సరీగా ఒకసారి ఫింగర్ పడితే ఇంక మళ్ళీ రావడానికి అవకాశాలు ఉండదు. ఇంక వేరే ఏదైనా వేరే వేరే మార్గాల ద్వారా వాళ్ళు వస్తే మనం చెప్పలేం, కానీ అఫీషియల్గా అయితే మాత్రం ఒకసారి ఫింగర్లు పడితే ఇంకా అయిపోయినట్టు, అక్కడికి మళ్ళీ రావడానికి కుదరదు. ఇది మనం చెప్పడం జరిగింది. అయితే దీనిపైన కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కూడా ప్రస్తుతానికి కొత్త న్యూస్ని తెలియజేసింది. అదేమిటంటే కువైట్కి చాలామంది ప్రవాసీలు, ముఖ్యంగా ఏషియన్ దేశాలకు సంబంధించిన వాళ్ళు ఫింగర్లు పడ్డా కూడా కువైట్కి వచ్చినట్లు, కువైట్కి వచ్చిన తర్వాత కూడా వారికి అకామా అనేటువంటి తగిలినట్లు, చాలాసార్లు రెన్యువల్ చేసుకున్నట్లు, అలాగే చాలాసార్లు వారు సొంత దేశాలకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చినట్లు తెలియజేస్తున్నారు. అయితే ఇవన్నీ ఇప్పుడు ఎలా తెలిసినాయి అనేసి అంటే, ఇప్పుడు బయోమెట్రిక్స్ ప్రాసెస్ ఏదైతే తీసుకొచ్చారో ఈ బయోమెట్రిక్స్ ప్రాసెస్ కారణంగా వాళ్ళందరూ కూడా ఇప్పుడు బయటపడ్డారు. అంటే 20 ఏండ్లకు ముందు ఫింగర్స్ పడ్డ వాళ్ళు కూడా ఉన్నారంట ఆ జాబితాలో. 20 ఏండ్లకు ముందే వాళ్ళకి ఫింగర్స్ పడి ఉంటుంది, కానీ ఇంటికి వెళ్ళింటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మళ్ళీ కొత్త పాస్పోర్ట్ పేరు కానీ ఇలాంటివన్నీ చేంజ్ చేసుకొని వేరే పాస్పోర్ట్ తీసుకోవడం, అలాగే వీళ్ళకి సంబంధించినటువంటి వేలు ముద్రలు వీటిని కూడా ఏదో మార్పులు చేర్పులు చేసుకొని రావడం. సో ఆ విధంగా కువైట్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో 20 ఏళ్ళకు ముందు వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు చాలాసార్లు అకామాలు రెన్యూవల్ అయ్యి ఇప్పటికీ వాళ్ళకి అకామాలు వ్యాలిడ్గా ఉన్నాయి, ఇంటికి వెళ్తున్నారు, వస్తూ ఉన్నారు, కానీ ఎప్పుడు వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం రాలేదు. కానీ ఇప్పుడు ఈ బయోమెట్రిక్స్లో దొరికిపోయారు. సో ఇప్పుడు ఎవరైతే ఈ విధంగా దొరికిపోయిన వాళ్ళు ఉన్నారో వారందరిపైన చర్యలు తీసుకోబోతున్నట్లు, వారికి సంబంధించిన అకామాలు ఏవైతే ఉంటాయో అవి మళ్ళీ రెన్యువల్ కాకుండా, అలాగే వారిని వీలైనంత త్వరగా దేశ బహిష్కరణ చేయడానికి చర్యలు ఏదైనా తీసుకోబోతున్నట్లు తెలియజేశారు. సో చూడండి, ఎప్పుడో 20 ఏళ్ళకు ముందు ఫింగర్లు పడ్డాయి, వాళ్ళు ఏదో చేసుకున్నారు, వచ్చారు, ఇన్ని సంవత్సరాలు అకామాలు తగిలాయి, పని చేసుకున్నారు, ఇంటికి వెళ్తున్నారు, వస్తున్నారు, నాకేం కాదులే నేను తోపు తురుము అని చెప్పేసి అనుకున్నారు. కానీ చూసారా, బయోమెట్రిక్స్ రావడం కారణంగా దొరికిపోయారు. కాబట్టి ఒకటేనండి, ఫింగర్స్ పడితే ఏదోలాగా వచ్చేయచ్చు, ఎవరో చెప్పారు అని మాత్రం ఎప్పటికీ నమ్మకండి. ఫింగర్స్ అనేటువంటిది ఒకసారి పడ్డ తర్వాత అవి ఎన్ని సంవత్సరాలైనా సిస్టంలో అలాగే ఉంటాయి, ఎక్కడికి వెళ్ళవు. ఇంకా మీరు ఏదైనా వేరే మార్గాల ద్వారా ఇంకా వాటిని ఏదో మార్పులు చేర్పులు చేసుకొని, లేదంటే ఇంకేదైనా వాస్తాలు గీస్తాలని చెప్పేసి ఏదైనా వస్తే అది అనఫిషియల్, అది మనకు తెలియదు. అఫిషియల్గా అయితే మాత్రం ఎన్ని సంవత్సరాలైనా సరే సిస్టంలో ఫింగర్స్ అలాగే ఉంటాయి. అయితే ఫింగర్లు పడ్డ వాళ్ళు రావడానికి ఇంక వేరే మార్గం లేదంటే ఒక్క మార్గం ఉంటుందండి. కాకపోతే అది ఎవరో ఒక 100కి 0.001% మాత్రమే సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు ఆ విధంగా రావడానికి. సో అది మీకు గతంలో నేను తెలియజేస్తాను. ఎవరైతే కువైట్లో ఫింగర్స్ వాళ్ళ ప్రమేయం లేకుండానే ఏదైనా తప్పు జరిగి వాళ్ళు ఫింగర్స్ పడి ఇంటికి వెళ్ళిపోయింటే కనుక, ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు కువైట్లో మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి, సార్ ఈ విధంగా నేను గతంలో ఇలా జరిగింది, సో నా తప్పు ఇతనికి లేదు, ఒకవేళ ఎలా జరిగినా సరే నేను మరోసారి ఇలా జరగకుండా చూసుకుంటాను, నా ఫ్యామిలీ పరిస్థితి బాగోలేదు, సో నాకు మీరు కనుక వీసా ఇచ్చినట్లయితే నేను వచ్చి మళ్ళీ పని చేసుకుంటాను, నా ఫ్యామిలీని నేను పోషించుకుంటాను, నాకు ఇంక వేరే మార్గం లేదు అని చెప్పేసి మనం ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టాల్సి ఉంటుంది. అది కూడా కువైట్లో మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండి వారి తరపున పెట్టుకోవాలి. ఆ రిక్వెస్ట్ లెటర్ని వాళ్ళు పరిశీలిస్తారు. సో ఆ పరిశీలన అనేటువంటిది నెల పట్టచ్చు, 6 నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు, 2 ఏళ్ళు పట్టచ్చు, 5 ఏళ్ళు పట్టచ్చు, 10 ఏళ్ళు పట్టచ్చు, అసలు పూర్తిగా పనే జరగకపోవచ్చు.
ఇంతవరకు జరిగిన వాళ్ళలో చాలా రేర్ అండి, 0.001% మాత్రమే అని చెప్తున్నాను కదా, చాలా తక్కువ మంది జరిగింది ఆ విధంగా. సో అది చాలా అరుదుగా జరుగుతుంటుంది. సో అప్పుడు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు ఒకవేళ ఏదైనా దయ తలిచి ఓకే అని చెప్పేసి ఏదన్నా ఓకే చేసి వాళ్ళకి మళ్ళీ వీసా ఇవ్వడానికి ఏదైనా పర్మిషన్ ఇస్తే అప్పుడు ఏదైనా వీసా పైన రావడానికి అవకాశం ఉంటుందేమో, కానీ మామూలుగా అయితే కనుక కుదరదు. తప్పు చెప్తున్నాను కదా, 99.9% రావడానికి అయితే కనుక కుదరదు. కాబట్టి ఈ విషయాన్ని కొద్దిగా గుర్తుంచుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరైతే ఇలాంటి అపోహల్లో ఉంటారో వాళ్ళకి తెలియజేయండి. సో ఇప్పుడు చూడండి ఎంతమంది పాపము వాళ్ళు, పాపం అంటే మరి వాళ్ళు చేసినటువంటి పని అలాంటిది. గతంలో ఫింగర్ పడిందంటే ఏమని అర్థం, ఇంక రాకూడదనే కదా. సో అలాంటి వాళ్ళు మళ్ళీ ఏదో వేరే మార్గాల ద్వారా రావడం జరిగింది, కానీ ఇప్పుడు దొరికిపోయారు. కాకపోతే ఇన్ని సంవత్సరాలు పని చేసుకున్నారు, ఏదో సంపాదించుకున్నారు, ఓకే ఎంతవరకు బాగుంది. కానీ ఇప్పుడు మాత్రం తప్పనిసరిగా ఇంటికి అయితే కనుక వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి అకామా రెన్యువల్ కాదు, రెన్యువల్ కాకపోతే ఇంక ఉండడానికి లేదు ఇక్కడ, ఎలాగో ఇంటికి పంపిస్తారు. అలాగే మళ్ళీ ఫింగర్స్ తీసుకొని ఈసారి బయోమెట్రిక్స్ చాలా గట్టిగా ఉంటాయి, మీకు అందరికీ తెలుసు కదా, వేళ్ళు మొహము అన్నీ తీసుకుంటారు కళ్ళుతో సహా. కాబట్టి లైఫ్లో ఎప్పుడు కానీ ఇంకా కువైట్కి రావడానికి అయితే కుదరదు. సో వారందరినీ వీలైనంత త్వరగా దేశ బహిష్కరణ చేయడానికి చర్యలు తీసుకోబోతున్నట్టు తెలియజేశారు. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, షువేక్ ప్రాంతంలో ఒక వ్యక్తి తన వెహికల్ తోటి ఇంకొక వ్యక్తిని ఉద్దేశపూర్వకంగా గుద్ది అక్కడి నుంచి పారిపోయాడు అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి వీడియో వైరల్ అయిన తర్వాత భద్రతా అధికారులు ప్రస్తుతానికి ఎవరైతే ఆ విధంగా గుద్ది పారిపోయారో వాళ్ళని అదుపులో తీసుకున్నారు. వాళ్ళందరూ కూడా స్టూడెంట్స్ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. చూడండి మరి స్టూడెంట్స్గా వండుకొని వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలండి. స్టూడెంట్స్ ఒక్కసారి వాళ్ళ పైన ఏదైనా కేసులు కనుక నమోదైతే వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది, మరి వాళ్ళకి మరి ఏమనుకున్నారో తెలియదు, వాళ్ళకి భయభక్తులు లేకుండా పోయినట్టున్నాయి బహుశా. సో ఆ విధంగా ఒక వ్యక్తిని ఢీకొని అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆ వీడియో ఆధారంగా ట్రేస్ చేసి ప్రస్తుతానికి అధికారులు వాళ్ళని అదుపులో తీసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. 2024 డిసెంబర్ ఆఖరిలో కువైట్లో ఫిలిప్పీన్కి సంబంధించిన ఒక మహిళని హత్య చేసి గార్డెన్లో పాతిపెట్టారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. దానికి సంబంధించిన కేసు ఇవాళ విచారణకు వచ్చింది. ఈ కేసు విచారణలో కువైట్కి సంబంధించిన పౌరుడు, అతని యొక్క ఇద్దరు కుమారులు, అలాగే ఒక కుమారుడు భార్య వీళ్ళు హాజరయ్యారు విచారణ కోసం. అంటే ఎవరైతే చంపాడో అతను, అంటే ఆ ఎవరైతే చంపబడిందో మహిళ, ఆ మహిళ యొక్క ప్రియుడు అతను, అతని బ్రదరు, వాళ్ళ తండ్రి, అలాగే వీళ్ళ బ్రదర్ యొక్క వైఫ్ వీళ్ళు హాజరయ్యారు. వీరితో పాటుగా ఆ మహిళ ఎవరైతే ఉన్నారో ఆ మహిళకు సంబంధించిన దేశం ఏదైతుందో ఆ దేశానికి సంబంధించిన ఎంబసీ తరపున కొంతమంది అధికారులు కూడా హాజరవ్వడం జరిగింది. అయితే వీళ్ళందరూ హాజరైన తర్వాత అక్కడ జరిగినటువంటి ప్రాసిక్యూషన్లో ఉన్నటువంటి సమాచారం ఏమిటంటే, ఆవిడ తరపున లాయర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, ఆ దేశం తరపున లాయర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, ఈ మహిళని ఆ కువైట్కి సంబంధించిన పౌరుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ ప్రేమికులు. అయితే వీళ్ళ మధ్య కొద్దిగా గొడవ ప్రారంభమైంది. ఆ గొడవ కాస్త ముదరడంతో అతను ఈ kuwait వాళ్ళు తలపైన ధరించేటువంటి కెఫియా అనేసి ఏదైతే అంటారు కదా, అంటే తాడులాగా ఉంటుంది. సో దాంతో బాగా ఆవిడ్ని చిత్రహింసలు గురి చేసినట్లు, అయితే అది ఆ ఒక రోజు రెండు రోజులు కాదు, చాలా రోజులు ఆ విధంగా దాంతో కొట్టినట్లు, బాగా గాయాల పాలైనట్లు తెలియజేస్తున్నారు. దాని తర్వాత ఈ విధంగా ఈ చిత్రహింసలు గురి చేస్తున్నప్పుడు తండ్రి కూడా ఇన్వాల్వ్ అయ్యాడంట. అయితే ఒకరోజు ఆ మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఎందుకంటే ఆ దెబ్బలకి ఇంక తట్టుకోలేక ఇంకా చివరికి ప్రాణాలు కోల్పోయింది. అయితే ప్రాణాలు కోల్పోయిన తర్వాత ఇంక మళ్ళీ ఏం చేశారు వీళ్ళు, ఆ బాడీని తండ్రి కొడుకు ఇద్దరు తీసుకెళ్ళి మేడపైన పెట్టారు. మేడపైన ఒక రూమ్లో పెట్టేశారు. ఎన్ని రోజులు? 10 రోజులు పెట్టారంట అక్కడ. 10 రోజుల తర్వాత ఆ బాడీని తీసి ఒక బాక్స్లో పెట్టారంట, ఎక్కడైనా తీసుకెళ్ళి పడేద్దాం అని చెప్పేసి. ఆ బాక్స్లో పెట్టి మళ్ళీ 2 రోజుల పాటు అక్కడే ఆ రూమ్లోనే ఉంచారంట. అయితే ఆ సమయంలో ఎవరైతే చంపాడో అతనికి సంబంధించినటువంటి బ్రదరు, ఆ బ్రదర్ యొక్క వైఫ్కి ఈ సమాచారం తెలిసింది. అయితే తెలిసిన తర్వాత వీళ్ళైనా సరే బయట సమాచారం చెప్పాలి కదా, పోలీసు వాళ్ళకి సమాచారం అందించాలి కదా, కానీ అందించలేదు వీళ్ళు. వీళ్ళు కూడా సీక్రెట్గానే ఉన్నారు. దాని తర్వాత ఏం చేస్తారు, 2 రోజుల తర్వాత ఆ బాక్స్ని యాజ్ it ఈజ్గా తీసుకొచ్చి ఇంటి పెరట్లోనే గొయ్యి తీసి పాతి పెట్టేశారు. దాని తర్వాత ఈ సమాచారం నిదానంగా బయటపడింది. సో ఇది అప్పుడు జరిగినటువంటి సంఘటన అని చెప్పేసి ఆ లాయర్ అయితే కనుక తెలియజేశారు. అయితే ఈ నలుగురు మాత్రం అందులో మాకు ప్రమేయం లేదు అన్నట్లుగా మాట్లాడారంట. సో ఇది ఇవాళ జరిగినటువంటి కోర్టులో జరిగినటువంటి సంఘటన. అయితే దీన్ని పూర్తి విన్నటువంటి న్యాయస్థానం ఈ కేసుని మరోసారి వాయిదా అయితే కనుక వేసింది మార్చి నెలలో దీనికి సంబంధించిన హీరింగ్ మరొకసారి ఉంటుంది. అయితే కోర్టులో మీకు తెలిసిందే కదా, ఒకసారి రెండు సార్లకే అది క్లియర్ అవ్వదు, ఇంకా విచారణ కూడా జరుగుతూ ఉంటుంది. సో చూడండి, ఆ మహిళని ఎంతటి చిత్రహింసలు చేశారు. చేసిన తర్వాత వెంటనే అన్నా పాతి పెట్టారా లేదంటే ఎవరికైనా చెప్పారా, ఏమీ లేదు. చూడండి, 10 రోజుల పాటు రూమ్లో పడేశారంట. ఆ 10 రోజుల తర్వాత మళ్ళీ తీసి బాక్స్లో పెట్టారు. బాక్స్లో పెట్టిన తర్వాత అన్నా పాతి పెట్టారు, మళ్ళీ 2 రోజులు పెట్టారంట. దాని తర్వాత ఇంకా పాతి పెట్టిన తర్వాత బయటపడడంతో మళ్ళీ ఆ బాడీని హ్యాండ్ ఓవర్ చేసుకుని మళ్ళీ సొంత దేశానికి అయితే పంపించారు. చూడండి ఎంతటి దాన్ని ఏమంటారంటే క్రిమినల్ మైండ్ ఏ విధంగా పనిచేసిందో వాళ్ళకి చూడండి. సో అలాంటి వాళ్ళకి మరి న్యాయస్థానం ఎలాంటి శిక్షలు విధిస్తుందో చూడాలి. ఖతార్కు సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Tamim bin Hamad Al Thani గారు మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆహ్వానం మేరకు 2 రోజుల అధికార పర్యటనలో భాగంగా మన భారతదేశానికి చేరుకోవడం జరిగింది. నిన్న సాయంత్రం ఆయన ఇండియాకి చేరుకున్నారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వయంగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆయనకి ఘన స్వాగతం అయితే పలికారు. ఇవాళ మన భారతదేశ రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము గారితో కూడా ఆయన సమావేశం అవ్వడం జరిగింది. సో ముఖ్యంగా ఏంటంటే ద్వైపాక్షిక సంబంధాలు ఏవైతే ఉంటాయో వాటిని బలపరిచేటువంటి దిశగా, బలోపేతం చేసేటువంటి దిశగా వీళ్ళ మధ్య చర్చలు అయితే జరిగినట్లు తెలియజేస్తున్నారు.
అయితే ఆయన మన భారతదేశానికి రావడం ఇది రెండవసారి. 2015లో ఒకసారి వచ్చారు, మళ్ళీ ఇవాళ ఇప్పుడైతే కనుక రావడం జరిగింది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఒక kuwait వాళ్ళ ఇంట్లో తాత్కాలికంగా పనిచేయడానికి ఒక వంట మనిషి కావాలని చెప్పేసి అంటున్నారు. అయితే ఆడవాళ్ళు మాత్రమే కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే కనుక ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సుమారుగా 254 వరకు ఉంటుంది అంటున్నారు. సో దీనికి ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన 18వ నెంబర్ వీసా అంటే సూనకమైత్రిక కలిగి ఉన్నారు. ఎక్కడైనా పని ఉంటే కనుక చేసుకుంటారండి, క్యాషియర్ పని కానీ సూపర్వైజర్ కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే చేసుకుంటారని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వ్యాకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ భరత్ కుమార్ అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ అబ్బాయికి ఆ అబ్బాయి యొక్క తల్లిగారు అయినటువంటి నాగేశ్వరి గారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 280 రూపాయల 25 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉంటే షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 783 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 207 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.